హాయ్ ఫ్రెండ్స్, welcome. కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు చెప్పడానికి వచ్చేసాను, ఆశ్చర్యపోవద్దే. బీరకాయ చెట్టుకి వంకాయ కాసిందంట. అవునా, అదెలా సాధ్యం అని అనుకుంటున్నారా? నర్సరీ టు 9th చదవకుండానే 10th class ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడంట. అవునా, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఒక డాక్టర్ దగ్గరికి వెళితే వైద్యం చేయకుండానే కంటి చూపుతో జబ్బుని నయం చేసేశాడంట. అవునా, అదెలా సాధ్యం అని అనుకుంటున్నారా? నాకు కష్టం వస్తే ఒక వ్యక్తి దగ్గరికి వెళితే అతడు దైవానికి సిఫారసు చేశాడు, నా కష్టం తీరిపోయింది. అవునా, ఆ వ్యక్తి ఎవరో నాకు కూడా చెప్పు. ముందు చెప్పిన మూడు విషయాల్లో ఎలా సాధ్యం అని క్వశ్చన్ చేశారు. నాలుగో విషయం దగ్గర మాత్రం అవునా, ఆ వ్యక్తి ఎవరు నాకు చెప్పు, నేను వెళతాను అంటున్నారు. దైవానికి మీకు మధ్య సిఫారసు చేయడానికి ఒక మీడియేటర్ అవసరమా? లేదండి. మీకేదైనా ఒక అద్భుతం జరిగింది, చాలా ఆనందం కలిగించే విషయం ఎదురైంది, దైవానికి thanks చెప్పండి. ఏదైనా బాధ వచ్చింది, తట్టుకోలేని బాధ వచ్చింది, అది కూడా మీకు దైవం నుండే వచ్చింది కాబట్టి ఆయనకే మొరపెట్టుకోండి. మీకు దైవానికి మధ్య మీడియేటర్ అవసరం లేదు. డైరెక్ట్గా దైవంతో మాట్లాడండి, ఆయనకి thanks చెప్పండి, ఆయన్నే ఏ బాధ వచ్చినా తీర్చమని ప్రేయర్ చేయండి.